హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ముఖ్యమైన టాపిక్ ఉచిత బస్సు ప్రయాణం. మహిళలతో పాటు పురుషులలో వీరికి కూడా కొంతమందికి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించాలని ఆలోచిస్తూ ఉంది. ఈ ఏపీ free bus scheme రెండు వేల ఇరవై ఐదు దీని గురించి వివరంగా తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోల్ని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియోల్ని పది మందికి పంపిన వాళ్ళు అవుతారు, మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇక టాపిక్లోకి వద్దాం రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ఒక కీలకమైనటువంటి సంక్షేమ పథకం గురించి ప్రకటించింది. అదేంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం గురించి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందే ఎన్డీఏ కూటమి ఈ పథకం గురించి తెలియజేసింది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఆగస్టు పదహైదవ తేదీన దీనికి శ్రీకారం చుట్టనున్నారు. ఈ పథకానికి ఈ పథకానికి సంబంధించి ఇంకా పురుషులకు కూడా ఈ పథకాన్ని కొంతమందికి వర్తింప చేయాలా అని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అది ఎవరికని తెలుసుకునే ముందు ఆల్రెడీ తల్లికి వందనం పథకం గురించి మన ఛానల్లో వీడియో ఉంది. ఆ వీడియోలో క్లియర్గా అన్ని సారాంశాలు, ఏమేం అర్హతలు అన్నీ ఉన్నాయి. అలాగే ఆ వీడియోని కూడా చూడండి, చూసి విషయాల్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు ప్రయోజనం కలిగించే విధంగా రూపొందించబడినటువంటి పథకం అన్నమాట. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది అనేది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే పథకము. అయితే తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పురుషులకు కూడా ఈ ప్రయోజనం, ఈ ఉచిత బస్సు ప్రయోజనాన్ని కల్పించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు, అధికారికంగా కాకుండా ఏం యోచిస్తున్నట్టు ఒక సమాచారం తెలిసిందనమాట. దాని గురించి ఇంకా వాళ్ళు ఏం చెప్తారో ఏమో మనకు కూడా తెలియదు. కాకపోతే కొద్దిగా క్లియర్గా మనకు తెలిసిన సమాచారం వరకు నేను చెప్తాను చూడండి.
ఈ పథకం ముఖ్యంగా మహిళల భద్రతకు, అదేవిధంగా ప్రయాణ ఖర్చులను తగ్గించేందుకు, గ్రామీణ ప్రాంతాల మహిళలకు సులభంగా రవాణా కోసం రూపొందించబడిందన్నమాట. ఇది మహిళల ఆర్థిక స్వావలంబనను కూడా ప్రోత్సహించే విధంగా ఉండేటువంటి ఒక కార్యక్రమం. దీనికి ఉద్యోగులు కానివ్వండి, ఏం విద్య కోసం ప్రయాణించే మహిళలు కానివ్వండి, ఇంకా రోజువారీ ఖర్చులు తగ్గి ఆదాయంలో కూడా ఆదా చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఇది పురుషులకు కూడా అవకాశం ఇందులో ఉందా అని ఒక డౌటు అందరికీ ఉంది. నేను కూడా ఇదివరకే చెప్పాను, ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది అని చెప్పేసి. చూద్దాం రండి. ఇటీవలే అధికార వర్గాలకు సంబంధించి అధికార వర్గాల నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ పెన్షన్లు పొందుతూ ఏం ఇంకా పెన్షన్లు పొందుతున్నటువంటి పురుషులకు కూడా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించే విషయానికి సంబంధించి ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. పెన్షన్ పొందుతున్న వృద్ధులు కానివ్వండి, దివ్యాంగులు కానివ్వండి, అదేవిధంగా అనారోగ్యంతో బాధపడేవారు కానీ ఈ లిస్టులో రావచ్చని అధికార అధికారులు భావిస్తూ ఉన్నారన్నమాట. ఈ పథకం సూపర్ సిక్స్లో ఒక భాగం, సూపర్ సిక్స్లో ఒక పథకం అన్నమాట ఇది. ఈ రవాణా ఖర్చులు భరించలేక వృద్ధులు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వాళ్లకు ఇదొక పెద్ద భరోసా అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఈ పథకం ప్రకారం అర్హత పొందాలంటే కొన్ని అర్హతలు కూడా ఉండాలి. అర్హతలు పొందాలంటే కొన్ని ప్రమాణాలు కూడా ఉండాలి. అవి అధికారికంగా ఇంకా వెల్లడించలేదు, కానీ సాధ్యమైన అర్హతలు ఏమని కొన్ని చూద్దాం రండి. ముఖ్యంగా ఉండాల్సినటువంటి అర్హతలు ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసులై ఉండాలా. ఆల్రెడీ తెలంగాణలో కూడా ఈ పథకం ఉందన్నమాట, అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా పద్దెనిమిదేళ్ళు పైబడినటువంటి మహిళలై ఉండాలా. అదేవిధంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడేటువంటి పురుషులు కానివ్వండి, ఇంకా పెన్షన్ పొందే వృద్ధులు కానివ్వండి, ఇంకా దివ్యాంగులు కూడా ఈ పథకం కింద తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తున్న యోచిస్తుంది. ఇంకా ఈ ఫ్రీ బస్ స్కీమ్కు పాస్ పొందాలంటే ఏం ఏమేం కావాలి? ప్రభుత్వ మార్గదర్శకాలు త్వరలో విడుదలవుతాయని సమాచారము. అవి ఏమని ఇంకా ఆగస్టు పదహైదో తేదీ కాబట్టి ఇంకా దగ్గరదాపు రెండు నెలల సమయం ఉందన్నమాట. అందువల్ల అప్పుడు దానికి కావాల్సిన అర్హతలు ఏమి, ఏం సాధారణంగా పాస్ పొందేదానికి ఎటువంటి అర్హతలు కావాలని కూడా తెలియజేస్తారు. ఇంకా ఆధార్ కార్డు, దానికి ముఖ్యంగా మనకు తెలిసినంత వరకు ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలా. అదేవిధంగా స్థానికంగా నివసిస్తూ ఉన్నటువంటి ధృవీకరణ పత్రం కూడా ఉండాలా. ఇంకా పెన్షన్ కానివ్వండి, హెల్త్ కార్డ్ డాక్యుమెంట్లు కానివ్వండి, పురుషుల కోసం అయితే కంపల్సరీ ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. ఇటువంటి డాక్యుమెంట్లు అవసరం కావచ్చు. సంబంధిత ఆర్టీసీ కార్యాలయంలో లేదంటే మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకు చేసే అవకాశం ఉందన్నమాట. ప్రభుత్వం మీ సేవలో కానివ్వండి, సచివాలయాల్లో కానివ్వండి, దరఖాస్తు చేసుకోండి అని తెలిపే అవకాశం కూడా ఉంది, ఉండొచ్చు అని అధికారులు తెలుపుతూ ఉన్నారన్నమాట. ఈ పథకము ఎప్పుడంటే ప్రారంభించేది ఆగస్టు పదహైదో తేదీ, ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అని ప్రభుత్వం తెలియజేసింది. ఈ ఉచిత బస్సు, ఈ మహిళలకు ఉచిత బస్సు అనే పథకాన్ని ఒక జిల్లా వరకే ఇస్తారో, ఒక జిల్లా ఏ జిల్లా వాళ్ళు ఏ జిల్లా వాసులు ఆ జిల్లాలోనే తిరిగే విధంగా ఇస్తారో, లేదంటే రాష్ట్రం మొత్తం తిరిగేదానికి అవకాశం ఇస్తారో అది ఇంకా అధికారికంగా ప్రకటన వెలువడలేదు. కాబట్టి ఎదురు చూద్దాం, వెయిట్ చేద్దాం అంతవరకు. కాబట్టి ఇది విషయం. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా పది మందికి ఈ విషయం వెళ్తుంది అని ఆశిస్తూ ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.